Team India star batter Shreyas Iyer తన రీ ఎంట్రీని దుమ్ము దులిపేశాడు. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే శ్రేయస్ అయ్యర్ గురించి పూనకాలు తెచ్చే మాటలు అనమాట. ఎందుకంటే ఓర మాస్ కంబ్యాక్ ఇచ్చాడు స్టేడియంలో. సిక్సర్లతో ఫ్యాన్స్ కి పూనకాలు తెప్పించేశాడు అనమాట. అసలు అప్పుడు గాయపడ్డ శ్రేయస్ అయ్యరేనా ఇప్పుడు మైదానంలో కొడుతున్నాడు సిక్స్లు ఫోర్లు అనేంతగా ఉందన్నమాట. ముఖ్యంగా చెప్పాలి అంటే విధ్వంసకర ఇన్నింగ్స్ తో ప్రత్యర్థి బౌలర్లకు మైండ్ బ్లాక్ లాగా చేసేసాడు. అయితే శ్రేయస్ అయ్యర్ ఒక పక్కన అద్భుతంగా రాణిస్తుంటే మరొక పక్కన ఒక కీలకమైన ఆటగాడి ప్రదర్శన మాత్రం తలనొప్పి తెచ్చిపెడుతోంది. అతన్ని తీయలేరు, ఉంచలేరు, పీకలేరు, అలాగే ఆడించలేరు అన్నట్టుగా అయిపోయింది అన్నమాట పరిస్థితి. మరి ఆటగాడు ఎవరు, శ్రేయస్ అయ్యర్ సాధించిన అద్భుతమైన ఘనత ఏంటి తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేసినట్టయితే మేము ఎటువంటి అప్డేట్స్ క్రికెట్కి సంబంధించి, స్పోర్ట్స్కి సంబంధించి, అలాగే క్రికెటర్స్ లేదా స్పోర్ట్స్ పర్సన్స్ ఒక లైఫ్లో జరుగుతున్న రియల్ ఇన్సిడెంట్స్ గురించి చెప్పాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అయితే team India star batter Shreyas Iyer గాయం కారణంగా గత 2 నెలలుగా ఆటకి దూరంగా ఉన్నాడు. విజయ్ హజారే ట్రోఫీలో తన బ్యాట్ పవర్ ని చూపిస్తూ పరుగుల వరద పారిస్తున్నాడు. హిమాచల్ ప్రదేశ్తో జరిగిన మ్యాచ్లో ముంబై జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తూ విధ్వంసకర ఇన్నింగ్స్తో ప్రత్యర్థి బౌలర్లను చిత్తు చేసేశాడనమాట. హిమాచల్ ప్రదేశ్తో జరిగిన ఈ మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ కేవలం 53 బంతుల్లో 82 పరుగులు చేసి ముంబై జట్టులో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇందులో 10 ఫోర్లు, 3 భారీ సిక్సర్లు ఉన్నాయి. అంటే అయ్యర్ చేసిన 82 పరుగులలో 58 పరుగులు కేవలం బౌండరీస్ రూపంలోనే వచ్చాయి అంటే అది నెక్స్ట్ లెవెల్ గేమ్ అని మనం అర్థం చేసుకోవచ్చు. పరిగెత్తాల్సిన అవసరం లేకుండానే ప్రత్యర్థి బౌలర్లను ఫోర్స్తోనూ సిక్స్లతోనూ ఇంకా బెంబేలెత్తిచ్చేశాడు. ఇక శ్రేయస్ అయ్యర్ స్ట్రైక్ రేట్ గురించి మాట్లాడాలంటే అది ఏకంగా 154.7గా ఉండడం చూస్తుంటే అతను ఎంత బీభత్సమైన ఫామ్ లో ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. అయితే తనకు గతంలో జరిగిన అంటే 2 months back తనకి అంత పెద్ద గాయమైంది అనేది మనం చూడొచ్చు. ఎందుకంటే పక్కటెముకల గాయంతో తను అసలు అక్కడికక్కడే మైదానంలోనే కుప్పకూలిపోయాడు. అలాంటిది విజయ్ హజారే ట్రోఫీలో దుమ్ము రేపుతున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కరెక్ట్గా న్యూజిలాండ్తో ఆ సిరీస్ ఆడబోయే ముందు ఈ విజయ్ హజారే ట్రోఫీ రావడం అనేది భారత ఆటగాళ్ళకి చాలా కలిసి వచ్చిన విషయం. అంటే వీళ్ళు ఇక్కడ మామూలుగా జనరల్గా ప్రాక్టీస్ సెషన్స్ అంటే ఎలా ఉంటాయి అంటే వాళ్ళు మామూలుగా ఇంటర్ స్క్వాడ్ మ్యాచెస్ ఆడుతూ ఉంటారు. అలాగే మైదానంలో రకరకాల అంటే నెట్ బౌలర్స్ కానీ లేకపోతే ప్రత్యర్థి జట్టుకు సంబంధించిన నెట్ బౌలర్స్, బ్యాట్స్మెన్స్ ఇట్లాంటి వాళ్ళు వచ్చి గేమ్ ఆడుతూ ఉంటారు. కాకపోతే ఇక్కడ విజయ్ హజారే ట్రోఫీలో ఏంటంటే నేరుగా ఇది ఒక ప్రత్యక్షమైన టోర్నమెంట్ కాబట్టి ఇటువంటి టోర్నమెంట్ అనేది వాళ్ళకి అద్భుతమైన ప్రాక్టీస్ సెషన్స్గా మారిపోతుంది. ఈ మ్యాచెస్ ఆడుతున్నారు, మ్యాచెస్కి టైం దొరికితే వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. అలాగే న్యూజిలాండ్తో ఆడబోయే సిరీస్కి వాళ్ళు ఒక గట్టి పునాది వేస్తున్నారు అనమాట. ఎందుకంటే న్యూజిలాండ్తో ఆడబోయే సిరీస్ చాలా కీలకం. అటు రోహిత్ కోహ్లీకే కాదు, వన్డేకి సంబంధించి కూడా వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవాలి ఆటగాళ్ళకి. ఎందుకనంటే షమి రీఎంట్రీ ఉంది, అలాగే శ్రేయస్ అయ్యర్ రీఎంట్రీ ఉంది. సో ఇంతమంది ఆటగాళ్ళ రీఎంట్రీ ఉంది అంటే ఖచ్చితంగా వాళ్ళ విశ్వరూపం చూపించాల్సిన టైం అనమాట. అందుకనే ఈ విజయ్ హజారే ట్రోఫీ వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ ప్రాక్టీస్ సెషన్స్ గా మారిపోతుంది. అయితే ఇక మ్యాచ్ గురించి వస్తున్నట్టయితే టాస్ గెలిచి బ్యాటింగ్ చేపట్టిన ముంబై జట్టు ఆరంభంలోనే ఎదురు దెబ్బలు తింది. స్టార్ ఓపెనర్ యశస్వి జైస్వాల్ 15 పరుగులు, సర్ఫరాజ్ ఖాన్ 21 పరుగులతో త్వరగానే అవుట్ అయిపోయారు. ఈ దశలో వచ్చిన జట్టు కెప్టెన్ అయ్యర్ ముషీర్ ఖాన్తో కలిసి కీలకమైన భాగస్వామ్యం నెలకొల్పాడు. మొదట ఆచితూచి ఆడిన అయ్యర్ ఆ తర్వాత గేర్ మార్చి హిమాచల్ బౌలర్లు మాయాంక్కి కుశాల్ పాల్ పైన విరుచుకుపడ్డాడు. 38 బంతుల్లో అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. సెంచరీ చేసేలాగా కనిపించినప్పటికీ కూడా కుశాల్ పాల్ బౌలింగ్ లో అమన్ ప్రీత్ కు క్యాచ్ ఇచ్చి దురదృష్టవశాత్తు అవుట్ అయ్యాడు. అంటే ఆట మటుకు ఆడగలం కానీ అదృష్టాన్ని మనం తీసుకురాలేం కదా. అయితే న్యూజిలాండ్ తో జరగబోయే వన్డే సిరీస్ కు శ్రేయస్ అయ్యర్ ఎంపిక అయినప్పటికీ కూడా అతను మ్యాచ్ ఫిట్నెస్ నిరూపించుకోవాలని బీసీసీఐ షరతు పెట్టింది. ఈ క్రమంలో విజయ్ హజారే ట్రోఫీలో ఆడిన Iyer batting running between the wickets తో పూర్తి ఫిట్నెస్ గా ఉన్నాడని చాటి చెప్పొచ్చు. విజయ్ హజారే ట్రోఫీలో అయ్యర్ రికార్డ్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. ఈ టోర్నమెంట్ లో అతని యావరేజ్ 60కి పైగా ఉంది. ఇప్పటి వరకు 1900 పరుగులు పైగా చేసి శ్రేయస్ అయ్యర్ తన ఖాతాలో 7 సెంచరీలు, 8 హాఫ్ సెంచరీలు పోగేసుకున్నాడు. సరే, ఇది బానే ఉంది. కాకపోతే ఇక్కడ ఒక ఆటగాడి విషయంలో మాత్రం బీసీసీఐ తల పట్టుకుంది. ఒక పక్కన శ్రేయస్ అయ్యర్ రీఎంట్రీ అద్భుతంగా ఉంది, షమి కూడా బాగానే రాణిస్తున్నాడు రీఎంట్రీ తర్వాత. కానీ మంచి ఫామ్ లో లేని ఆటగాడు ఎవరంటే ఇంకెవరో కాదండి, మన కెప్టెన్ శుభ్మన్ గిల్. అయితే మీరు కనుక చూసినట్టయితే గత సిరీస్ లో తను గాయం కారణంగా పక్కకి వెళ్ళాడు. ఆ తర్వాత టీ20లోకి తను మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాడు. టీ20లో అస్సలు అంటే అస్సలు తన ఇన్నింగ్స్ కరెక్ట్ గానే లేవనే చెప్పుకోవాలి. అందులోనూ ఈ ప్రతిష్టాత్మకమైన విజయ్ హజారే ట్రోఫీలో కూడా బరిలోకి దిగిన భారత వన్డే కెప్టెన్ శుభ్మన్ గిల్, అలాగే టీ20 సారథి సూర్య, ఓపెనర్ యశస్వి, వీళ్ళ ముగ్గురు కూడా ఏంట్రా బాబు ఈ ఆట అనేటట్టుగానే వాళ్ళ ఒక గేమ్ ఉందన్నమాట, నిరాశపరిచేశారు. మంగళవారం జరిగిన 5వ రౌండ్ లో విజయ్ హజారే ట్రోఫీ మ్యాచ్ లో పంజాబ్ తరఫున బరిలోకి దిగిన గిల్ 12 బంతుల్లో 11 పరుగులు చేసి వెనుతిరిగాడు. అయితే గత కొంతకాలంగా అంటే ఆల్మోస్ట్ ఒక 7 to 8 months నుంచి గిల్ ఒక ఫామ్ కొద్దిగా కలవర పెడుతుందన్న మాట నిజమే. అయితే గోవాతో జైపూర్ వేదికగా జరిగిన మ్యాచ్లో పంజాబ్ తరఫున బరిలోకి దిగిన గిల్ తీవ్రంగా నిరాశపరిచాడు. న్యూజిలాండ్తో వన్డే సిరీస్కి ముందు అతని వైఫల్యం అనేది ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే కెప్టెన్గానే కాకుండా గిల్ ఓపెనర్గా కూడా చాలా బాగా రాణించాల్సిన సమయం అవసరం ఎంతైనా ఉందన్నమాట. సో వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ అనంతరం శుభ్మన్ గిల్ ఒక్క చెప్పుకోదగిన ఇన్నింగ్స్ కూడా సరిగ్గా ఆడలేదు. సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్లో మెడనొప్పి, ఓకే పక్కెళ్ళిపోయాడు, అసలు వన్డే ఆడలేదు. టీ20తో పాటు వన్డే సిరీస్ కూడా దూరం అయ్యాడు. విజయ్ హజారేతోనే రీఎంట్రీ ఇచ్చిన గిల్ కూడా మళ్ళీ తీవ్రంగా నిరాశపరిచాడు. సో హిమాచల్ ప్రదేశ్ జైపూర్ వేదికగా ఈ మ్యాచ్లో ముంబై తరఫున యశస్వి కూడా సరిగ్గా రాణించలేకపోయాడు. ఎందుకంటే యశస్వి ఫామ్ అనేది జట్టుకి చాలా అవసరం. యశస్వి కనుక నిలదొక్కుని క్రీజ్లో అద్భుతంగా రాణించాడు అనుకోండి, ఇక భారత జట్టుకు నెక్స్ట్ లెవెల్ విన్నింగ్ అనేది వస్తుందన్నమాట. దీనికి తోడు గత కొద్ది కాలంగా సూర్య కూడా అస్సలు రాణించడం లేదు. ఈవెన్ తను ఐపీఎల్లో కూడా అంత గొప్పగా ఆడలేదు లాస్ట్ ఇయర్ ఐపీఎల్లో కూడా. అయితే అయ్యరేమో ముంబైకి సారథ్యం వహించి 4వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చి టీ20 రేంజ్లో వన్డే క్రికెట్ ఆడాడు. అయితే 10 ఫోర్లు 3 సిక్స్లు, అమ్మో అసలు నా మామూలుగా లేదు. ప్లస్ తన ఫిట్నెస్ నిరూపించుకోవడంలో కూడా నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడాడు. కాకపోతే మరోవైపు ఈ శుభ్మన్ గిల్ ఫామ్ లేకపోవడం చాలా నిరాశపరుస్తుంది. ఆల్రెడీ సూర్యకుమార్ యాదవ్ ఫామ్ అనేది కొద్దిగా కలవరపడుతుంది. అంటే టీ20కి సంబంధించిన ఆటగాడు కాబట్టి ఓకే, టీ20 అంటే మిగిలిన యువ జట్టు మొత్తం ముందుకు నడిపించవచ్చు. కానీ ఇక్కడ శుభ్మన్ గిల్ అలాగే యశస్వి విషయంలో ఏం జరుగుతుందంటే రోహిత్ కోహ్లీ ఇద్దరు బాగా రాణించేస్తున్నారు. కానీ నిజం చెప్పాలి అంటే శుభ్మన్ గిల్ను యశస్వి మాత్రం రాణించాల్సిన టైంలో వాళ్ళు రాణించలేకపోతున్నారు అనమాట. ఇది భారత్కు ఒక రకంగా తలనొప్పి వ్యవహారమే. శుభ్మన్ గిల్ కూడా ఇప్పుడు తన ఫామ్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు పాడవ్వాల్సిన ఇది ఉంటుందన్నమాట. తనకు ఒక ప్రాబ్లం అయితే ఏర్పడుతుంది. అది ఫ్రెండ్స్ జరిగిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.